సరే కదా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నైట్ పన్నెండు గంటలకు మా ఊర్లో బయటికి వెళ్ళినాం. ఎందుకంటే దయ్యాలు చూద్దామని బయటికి వెళ్ళినాం. ఒకసారి టైం చూపిస్తా గూగుల్లో. మేము మామూలు టైం చూపిస్తా చూడరే. టైం చూపి, నీ చూపి. టైం అయితే ఏందిరది నాకు నాకు అనిపించలే.
పన్నెండు ఇరవై పన్నెండు ఇరవై ఐదు.
ఫ్లాష్ ఆఫ్ చేయి.
సర్లే, నా దాంట్లో క్లియర్ వీడియో క్లియర్ వస్తుంది చూసుకో.
క్లియర్ పడ్డా పన్నెండు ఏది
అవును, ట్వెల్వ్ అదే రివర్స్ కనిపిస్తుంది.
రివర్స్ అయిపోతుంది ఫ్రెండ్స్, రివర్స్ అయిపోతుంది. మేము ఇప్పుడైతే గటు బడి ఉంటుంది, బడికి వెళ్ళిపోతుంది.
బ్యాక్ కెమెరా పెట్టు, బ్యాక్ కెమెరా పెట్టు.
బ్యాక్ కెమెరా పెడుతున్నా, రెడీ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేసినాం. మేము వెళ్తున్నాం, మొత్తం చీకటి చీకటి ఉంది, అన్ని బజార్లు అన్నీ చీకటి చీకటి. మేమైతే ముగ్గురం వచ్చినాం బయటికి. మేము చూడాలి ఇక దయ్యాన్ని చూడాలి. మీకు దయ్యాన్ని చూపిస్తా, ధైర్యం ఉన్న మాత్రం చూడరు, ప్యాకెట్లు చూడకరి, ఎందుకంటే అదిరికే చేస్తారు.
మొత్తం చీకటి, ముందర ఒక లైట్ ఉంది, ఒక ఓ ఇల్లు కనిపిస్తుంది కదా మీకు. ఆ ఇంట్లో ముసలాయన అయితే రీసెంట్గా అయితే చనిపోయిండు. సారీ ముసలమ్మ.
ఇగో ఊరు దాటుతున్నాం, ఇప్పుడే రోడ్డుకు వచ్చినాం. రెడీగా ఉండ్రి, రెడీగా ఉండ్రి, అట్లనే ఉండ్రి. నాకైతే భయం అవుతుంది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం రోడ్డుకు వచ్చినాం, మా ఊరు దాటి బయటకు వచ్చినాం. అయ్యమ్మ దేవుడా, ఏ బ్రేక్లెస్ ఉంది, నాకు అసలు భయం అవుతుంది.
ఏమో వెళ్ళిందన్నా.
ఏ లడ్డు ఆడిచి నువ్వు పోకురా.
నేను ఎందుకు పోతానా? మనం మునిపే దయాలు నేను కూడా వస్తా.
బూత్ బంగ్లా ఫ్రెండ్స్, దగ్గర దగ్గర రా.
అది గేటు టూ ఇయర్స్ బ్యాక్ అది మూసేసారు.
బూత్ బంగ్లా ఫ్రెండ్స్, ఇలా బాగుంది
అందులోకి వెళ్ళాలంటే మాకు చాలా భయం వేసింది.
నాకు చెప్పి
చూడండి ఫ్రెండ్స్, చీకటే.
క్లోజ్ చేసేసి టూ ఇయర్స్ బ్యాక్. మొత్తం చెట్లు ఉంటాయి లోపల.
లోపల పోను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు భయం అవుతుంది. చూడండి ఏం కనబడుతుంది మీకు.
లోపలికి వెళ్ళలేము ఇప్పుడు మనం.
దీని బయట కనుక చూపిద్దాం.
సందు చూస్తారు కదా, మొత్తం చీకటి చీకటి కోన. ఇటు సందు
ఫ్లాష్ పెడితే కనబడుతుంది కదా, బెస్ట్ మొత్తం చీకటే.
దుమ్మని రావాలంట.
అమ్మో అరే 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 ఆడుందిరా, లడ్డు లడ్డు అరే భయమవుతురా, అరే పోతురా, అరే లడ్డు అరే అరే వాడు వాడా ఆ సిటీ మీద తెల్ల పడితే వాడాడ నువ్వు ఫోన్ మంచి పట్టుకోండి.
ఏరా
అరే ఆడ ఆడ
ఫోన్ మంచిగా పట్టుకో నువ్వు ఫస్ట్.
నాకు భయం అవుతుంది. నాకేం కావాలి, కుత్తులాడి కుత్తులాడి ఇప్పుడు పడ్డది నాకు.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడ చూస్తున్నా ఏవో ఇంకా అమ్మ ఇక్కడ సౌండ్ వస్తుంది అరే.
ఇక్కడ సౌండ్ వచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే ఇష్యూ పెట్టదు ఫ్రెండ్స్.
కర్రలు విసిరేస్తారు ఎవరు?
కర్ర దగ్గర దగ్గర చూస్తున్నారా
కర్రలు అయితే ఎవరు విసిరేసారు?
ఫ్రెండ్స్? ఎవరో కర్రలు అయితే తిరేస్తారు ఫ్రెండ్స్. వాడు అయితే రాళ్ళు వేస్తారు, భయం అవుతుంది, మాకు భయం అవుతుంది.
కర్ర అయితే ఎవరు విసిరేసారు? మాకు భయం అవుతుంది. వీడియో బ్లర్.
అమ్మో ఫ్రెండ్స్ రాళ్ళు కూడా వేస్తారు.
రాళ్ళు విసిరేస్తారు వాళ్ళు,
అమ్మో చూడండి ఫ్రెండ్స్, చూడండి రాళ్ళు వేస్తారు, రాళ్ళు కూడా వేస్తారు.
రాళ్ళు విసిరేస్తారు వాళ్ళు. ఏ ఎవరు
ఏ ఎవరు బయటికి రా.
ఇక్కడ ఎవరు ఉన్నారు?
చూడండి ఫ్రెండ్స్ రాళ్ళు వస్తున్నాయి
ఎవరు ఉన్నారు? ఎవరు ఎవరు ఉన్నారు?
ఫ్రెండ్స్. నేనైతే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నా friends.
Okay bye friends.
Bye friends, నా భయం అవుతుంది, ఇంటికి పోతాను ఫ్రెండ్స్.